అన్న, ఇంకొకటి చూసుకుంటే మనము ఒక మహిళని ఇంట్లో వర్క్ అని వర్క్ కానీ తీసుకొని వెళ్ళిపోయి నాలుగు సంవత్సరాల నుంచి అతను వ్యభిచారం చేస్తున్నాడు. నాతో నాతో నువ్వు సపోర్ట్ చేయకపోతే నీ పాపని చంపేస్తాను ఇలా మాట్లాడుతున్నాడు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటిదన్న?
సో ఇక్కడ జరిగింది ఏంటంటే, యాక్చువల్గా కొన్నేళ్ల క్రితం పెద్దాపురం అనేది ముంబై రెడ్ లైట్ని తలపించేలాగా, కతియావాడిని తలపించేలా ఉండేది.
ఉమ్.
వీధుల వెంట నిలబడే ఆడవాళ్ళు, అరుగుల మీద కూర్చొని అటు ఇటు వెళ్ళే వాళ్ళకి సైగలు చేసేవాళ్ళు, కొంచెం దూరంగా అసలు అట్లా అదే పని కోసం వచ్చే వాళ్ళని వాళ్ళకి తెలిసినా ముందు నా దగ్గరికి రా, పక్కింటికి వెళ్ళకు, నా దగ్గర రాని కైపుగా పిలిచేవాళ్ళు ఉండేవాళ్ళు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
కొన్ని స్వచ్ఛంద సంస్థలు, మత పెద్దలు, రాజకీయ నాయకులు వాళ్ళు వీళ్ళందరూ కలిసి పదిహేనేళ్ల క్రితం దాన్ని భూస్థాపితం చేసి ఈ పడుపు వృత్తిలో ఉండే వాళ్ళందరినీ చెల్లా చెదురు చేసేశారు. ఆ తర్వాత ఇప్పుడు ఆఫ్టర్ లాంగ్ టైం పదిహేను ఏళ్ళ తర్వాత సీన్ మారిపోయింది.
ఉమ్.
గతంలో పెద్దాపురం ఎలా ఉండిందో అలాగే ఉండింది. సింహ సన్ని, సింహ నాగలక్ష్మి, బాపనమ్మనో బాసనమ్మనో ఏంటో అప్పుడు పేరేదో ఉంది, వాళ్ళమ్మ భార్య ఈయన అందరూ కలిసి ఇంతకుముందు వీళ్ళకి విడివిడి విడివిడిగా ఈ గృహాలు ఉండేవి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇప్పుడు వీళ్ళందరూ కలిసి ఒకటైపోయి చాలా పెద్ద దందా చేస్తున్నారు.
ఉమ్.
ఇంతకుముందు ఎలా ఉండేదంటే వీ వీళ్ళు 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 కొట్టుకు చచ్చేవాళ్ళు, మాది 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 అని. ఇప్పుడు వీళ్ళంతా ఏకమై అక్కడ రాజ్యం వెళ్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఆ స్టేజ్కి వచ్చింది. సో ఇప్పుడు ఒక ఆవిడ పాపం వైజాగ్ నుంచి వచ్చి కూతురుతో పాటు అక్కడికి వస్తే వీళ్ళు పెళ్లి చేసినట్టు చేయించేసి ఆమెను అక్కడ వృత్తిలో దించేశారు.
ఉమ్. ఓకే.
బేసిక్గా ఈ వృత్తిలో ఉన్న ఆమె కొన్నేళ్ళ పాటు అలాగే ఉండింది. ఆవిడ ఇప్పుడు అదేంటిది, ఆ పాపకి పాపం ఏదో ఒంట్లో బాగాలేకపోతే వైజాగ్ తీసుకెళ్ళి కేజీహెచ్ ఇక్కడ హాస్పిటల్లో టూ మంత్స్ నుంచి చికిత్స చేపిస్తున్నారు.
హెల్త్, అవును, హెల్త్ ఇష్యూ వల్ల. ఉమ్.
ఆవిడ బయటకు వచ్చి చెప్పేసరికి వాళ్ళు తవ్వకాలు బయటపడగా బయటపడగా ఇవన్నీ బయటపడుతున్నాయి. అసలు ఏం జరిగింది అంటే వీళ్ళు మళ్ళీ ఇలా ఎలా వచ్చారు, అప్పుడు ఈ వృత్తిని మానిపించాక వీళ్ళకి ఎలా బతకాలో అర్థం కాల.
ఆ. ఉమ్.
ఇలా అమ్మాయిలను ట్రాప్ చేయడం, అక్కడ దించడం చాలా సింపుల్ వీళ్ళకి.
ఉమ్.
మిగతా వాళ్ళు కూడా పెళ్లి చేసుకుని అక్కడ అమ్మాయిలను అమ్మేసిపోయేవాళ్ళు.
ఉమ్.
ఆ వృత్తి చాలా బాగుంది, పోలీసులు ఏం చేయలేరా అని అడిగితే ఇన్స్పెక్టర్ స్థాయి వ్యక్తులు వస్తేనే అరెస్టులు ఉంటాయి, నార్మల్ పోలీసులు ఏం చేయలేరు అని అక్కడ వాళ్ళు నమ్ముతున్నారు.
ఉమ్.
వీళ్ళు కూడా ఆ పోలీసులు వచ్చినా ఏం కాదులే ఏం కాదులే ఏం కాదులే అంటున్నారు. ఆ పోలీసులు వచ్చినా ఏం కాదంటే పోలీసులు కూడా భయపడుతున్నారు. ఎందుకు? ఇప్పుడు ప్రజెంట్ ఉన్న చట్టాలను అనుసరిస్తే ఆ అమ్మాయిలు వెళ్ళి ఏ కేసు పెట్టినా వాళ్ళు లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. ఈ అమ్మాయిల్ని తీసుకెళ్ళి వాడిని నడుస్తుంటే నడుము గిల్లాడనో, జాకెట్ చింపాడనో, జడబట్టి లాగాడనో కంప్లైంట్ పెడుతున్నారు పోలీస్ మీద.
ఉమ్. ఉమ్. ఓకే.
సో ఇక్కడ ఇంకోటి ఏముంది, రేప్ కేసు విక్టిమ్ ఎవరైతే ఉంటారో ఆమె గురించి మాట్లాడడానికి, చెడుగా మాట్లాడడానికి వీల్లేదు.
ఉమ్. ఓకే.
సో ఈ పోలీస్ ఏం చేయలేకపోయాడు, ఆమె అనేది అబద్ధం అని కూడా ఇతను మా మాట్లాడలేడు.
ఉమ్.
అది అది అట్లా ఉంది వాళ్ళ సిస్టంలో.
ఉమ్.
సో ఎందుకు వచ్చిన గొడవలే వీళ్ళ దగ్గరికి అని చెప్పి వాళ్ళు కూడా వెళ్ళడం మానేశారు.
ఓకే.
ఇదే అదునుగా తీసుకొని వాళ్ళు బ్లాక్మెయిలింగ్ లాగా చేసుకొని వీళ్ళు పెద్ద పెద్దగా చేస్తున్నారు ఇవరు ఇదే దాన్ని.
ఓకే.
వీటిలో కూడా అట్లాగే కుప్పలు తెప్పలుగా వెళ్తున్నారు.
హ్మ్.
సో పెద్దాపురం మళ్ళీ పెద్దాపురం అయిపోయింది ఆబ్వియస్లీ. సో ఇప్పుడు ఒక పా ఈవిడ బయటకు వచ్చి చెప్పేసరికి విషయం అంతా బయటికి తెలిసింది. మరి వీళ్ళ ఇంకా అంటే వీళ్ళు వీళ్ళు కూడా ఒకటి మీద ఒకటి దాడులు చేసుకోవడం, ఒకరికొకరు గొడవ పడ్డం, ఈయన మీద ఆమె కేసులు వేయడం, ఆమె మీద వీళ్ళు కేసులు వేయడం, రెండు వర్గాలుగా విడిపోయి వీళ్ళ మీద వాళ్ళ ఆరోపణలు, వాళ్ళ మీద వీళ్ళ ఆరోపణలు చేయడం.
హ్మ్. <clears throat> ఓకే.
ఆ టైంలోనే అంటే ఇప్పుడు నువ్వు నేను కలిసినంతకాలం మనం ఏమైనా చేయొచ్చు, మన ఇద్దరం విడిపోతేనే
ఓకే. అదే. నీ బొక్కలు నేను, నా బొక్కలు నువ్వు తవ్వుకోవడం తప్ప ఏముండదు.
అంతే తవ్వుకోవడం.
అవును.
అట్లా తవ్వగా తవ్వగా ఒక బయటకు వచ్చేసి ఇప్పుడు మొత్తం ఉన్నదానికి ఎసరు వచ్చింది.
ఓకే.
ఏదో మంచికే అనుకో, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ పెద్దాపురాన్ని తెలిసింది కాబట్టి, ఇది కాకినాడ దగ్గరేగా.
హ్మ్. అవునవును. ఇది పెద్ద ఏ, వ్యభిచారం అనేది చాలా చోట్ల చేస్తారు. కానీ పెద్దాపురమే ఎందుకు ఫేమస్?
అదే అంటే సినిమా వాళ్ళు ఫేమస్ చేశారబ్బా దీన్ని.
హ్మ్.
అటు అమలాపురం, ఇటు మా పెద్దాపురం, ఇటు పెద్దాపురం మధ్య గోదావరి అనే పాట.
అవునవును. మధ్యలో పెద్దాపురం. ఆ!
నెక్స్ట్ మళ్ళీ ఎవరైనా అడిగితే ఇప్పుడు కొంచెం వ్యాంప్ క్యారెక్టర్లు చేసే వాళ్ళని ఏ ఊరమ్మా అంటే పెద్దాపురం, ఆమె అలా చెప్పడం, వీళ్ళు అబ్బో అని ఒకలాగా చూడడం, అట్లా అమ్మో పెద్దాపురం అంటే ఇదా.
హ్మ్. ఓకే. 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 <chuckles>
నిజం కామెడీ సినిమాలన్నింటిలో ఇట్లా వాడేవాళ్ళు.
హ్మ్. అవును. అవునవును. సాంగ్స్ ఉన్నాయి.
ఆమె అట్లా ఉండేది, ఒక టైపుగా వ్యాంప్ క్యారెక్టర్ అమ్మాయి ఏదో మీద పడుతున్నట్టుగా చూసేది.
హ్మ్. హ్మ్.
వాడు కూడా వచ్చి కసిగా ఏ ఊరమ్మ మంది అని అడుగుతాడు.
<chuckles> ఓకే.
అలాగే పెద్దాపురం అని చెప్పేసి ఇలా ఒళ్ళు విరిచి చెప్పేది.
ఓకే. ఓకే.
అట్లాంటి సీన్లను మనకు చిత్రీకరించారు.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు కూడా ఆ ఊరి మీద అలా పడి, అసలుగా చెప్పాలంటే ఆ ఊరు వాళ్ళు అప్పటి నుంచే ఖండించిన ఎవరో ఒకరు ఇవి వచ్చేవి కాదు, మా ఊరిని డ్యామేజ్ చేస్తున్నారండి అని ఎవరు కొట్లాడలా.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకా చెప్పాలంటే
అంటే వీళ్ళు అది ఆలోచించుంటారు. మా ఊరు పేరు పెద్ద ఫేమస్ అయిపోతుంది కదా!
వాళ్ళ బొంద ఫేమస్ స్టూవర్ట్పురం ఉండేనా దొంగలది, వాళ్ళు మా ఊర్ల పేరు గురించి గట్టిగా ఎవరు మాట్లాడినా దొంగలన్నా బాగోదని చెప్పేసి పెట్టుకున్నారు.
ఆహ్, అనేసి అనుకుని ఉంటారు వాళ్ళు. అవును. స్టూవర్టుపురం. హ్మ్. హ్మ్.
అసలు ఎవరు మాట్లాడలే చాలా తర్వాత కూడా.
ఓకే.
అంటే ఒక ప్రాంతాన్ని ఎప్పుడు విమర్శించొద్దు కదా, ఎప్పుడో ఏదో అయ్యి ఉంటుంది. ఇప్పుడు Mumbai అంటేనే రెడ్ లైట్ ఏరియా అంటావా?
<clears throat> అవును. అదొక్కటే కాదు గదా!
అనలేము కదా, ఒకటే కాదు ముంబైలో బోల్డ్ అంత ఉంది.
హ్మ్. హ్మ్.
ముంబై అంటే అదొక ఒక ప్రపంచం అది. సో అట్లా అనలేము దాన్ని, ఇది కూడా అట్లా అనలేము.
అవును. హ్మ్.
కాకపోతే అది సిటీ అయ్యేసరికి బతికింది, ఇది పెద్దాపురం ఒక ఊరు అయ్యేసరికి ఆ ఊరికి నువ్వు రైల్వే స్టేషన్లో దిగినా, ఎవరన్నా పల్లీలు అమ్ముకునే ఆడేది కనిపించినా, కంకులు కాల్చుకునే ఆడేది కనిపించినా నీ చూపులన్నీ ఇంకోలాగా ఉండిపోతాయి.
ఎక్కడ దిగినా. హ్మ్.
అంటే వీళ్ళందరూ ఇదే అన్నట్టు ఫిక్స్ అయిపోయి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు.
ఓకే.
అలా మాట్లాడకూడదు.
హ్మ్.
కనీసం ఇప్పుడైనా సరే ఆ ఊర్లో ఎవరైనా పెద్ద మనుషులు ఎవరున్నారో లేకపోతే రాజకీయ నాయకులు ఎవరున్నారో ఈ పేరుని చెరిపేస్తే బెటర్.
హ్మ్. హ్మ్.
మొత్తం అసలు అన్నీ తెలుగు రాష్ట్రాలే కాదు, చెన్నై కూడా అంత ఫేమస్ అవ్వాలా.
హ్మ్.
ఏమన్నంటే పెద్దాపురం పెద్దాపురం ఆ పేరు వింటేనే చూడు, సినిమా కూడా వచ్చింది. షకీల గారిది ఒక సినిమా ఉంటుంది, పెద్దాపురం పెద్ద పాప.
ఏది? ఆ! అవును. పెద్దాపురం పెద్ద పాప. అవును.
చూడు, పెద్దాపురం పెద్ద పాప ఏంటి, వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు, వాళ్ళకు కూడా ఉంటుంది కదా.
హ్మ్.
సో అదొక చెరిపేస్తే బాగుండేదని ఒక చిన్న ఫీలింగ్ అంతే.
హ్మ్. అదే ఎందుకు ఇదంతా ఇప్పుడు ఈవిడ సడన్ గా ఇప్పుడు బయటికి రావడానికి కారణం ఆ పాపేనా?
మంచికే కదా వచ్చింది, కనీసం ఒక ఆవిడ బయటకు వచ్చింది సంతోషం.
హ్మ్.
దానివల్ల ఇప్పుడు అన్ని తవ్వితే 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 మళ్ళీ మొత్తం తెలిసింది, బయటకు వచ్చింది. అట్లీస్ట్ ఈ కేసుని ఎగ్జాంపుల్ కన్నా తీసుకొని అక్కడ ఎవరైతే ఈ పడపు వృత్తిలో ఉన్నారో వాళ్ళందరినీ మళ్ళీ స్మాష్ చేసి వాళ్ళకి వేరే వేరే వృత్తులు ఏమన్నా ఇప్పించి, ఎన్- ఎందుకంటే సి, చాలా చేయొచ్చు మా.
ఓకే. హ్మ్.
ఇప్పుడు డ్వాక్రాలో చేర్చారు చేరారు మా ఆశా వర్కర్స్, వాళ్ళందరూ చాలా ఏవో చేస్తారు, సంపాదించుకుంటారు.
అవును, ఆశా వర్కర్స్.
ఇట్లాంటివే సంపాదించాలని ఏం లేదు. ఆ కుట్టు మిషన్లు వీళ్ళందరికీ ఫ్రీగా కుట్టు మిషన్లు ఇస్తారు. వాళ్ళు ఇళ్లలో కూర్చొని ఆ, చక్కగా ఆ ఏవేవో బ్యాగులు అవన్నీ కుడితే మనకి ఇక్కడ ఆ, నుమాయిష్ ఎగ్జిబిషన్కి వచ్చేవి మహిళల చేత ఇవి కుట్టించావి కుట్టించావి.
మిషన్స్ అవును, బ్యాగులు.
వాళ్ళకి చేయూతనివ్వండి ఏదో ఒకటి.
హ్మ్.
ఇలాగే చేయించాల్సిన అవసరం ఏం లేదు కదా.
ఓకే. కానీ నువ్వు ఎంత కష్టపడి ఎన్ని పనులు చేసినా కానీ పెద్దాపురం అంటే ఇక పెద్దాపురం ఆ ఊరు పేరు బట్టే వీళ్ళకి ఆ నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అవుతుంది కదా.
ఒళ్ళు హూనం అయిపోతుంది పది మంది ఒంటి మీద పడితే, అవునా?
ఉమ్,
రోగాలు వస్తాయి.
ఉమ్,
ఎంత కాదనుకున్నా నువ్వు ఆ, అదేంటిది ఎక్కడో లోపల చాటుగా తెరచాటుగానే చేస్తావా కానీ చెప్పుకో ఎవరమ్మా నువ్వు అని అడిగితే నువ్వు I'm this అని చెప్పుకోలేవు.
ఉమ్. అవును అవును.
సో నో నీడ్, ఎందుకు అవసరం ఏముంది? అదే నువ్వు సంచులు కుట్టు, దోశలు వేసుకు, ఎవరమ్మా అంటే నేను దోశలు వేస్తాను, నేను సంచులు కుడతాను గర్వంగా చెప్పుకుంటారు కదా.
ఓకే ఓకే thank you అన్న.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.